Okay sir.
ఈ కిట్స్ మహిళా ఇంజనీరింగ్ కళాశాలకు ఆర్థిక తోడ్పాటు అందించాలనేటువంటి పరిస్థితుల్లో నేను ఈ కళాశాలలకు వచ్చి నా యొక్క తోడ్పాటు అందించి అట్లా అందించటంలో నా పేర్ల, నా కుటుంబ సభ్యుల పేర్ల, మా వ్యక్తిగత ఆస్తులు పెట్టి కోట్ల రూపాయల యొక్క కళాశాలను నేను నేను నడుపుతున్నాను. వ్యక్తిగతంగా నేను ఎంత నష్టపోయినా, ఎన్ని కోట్ల రూపాయలు నష్టపోయినా, శారీరకంగా మానసికంగా ఎంత ఇబ్బందులు పడ్డా, కనీసం ఇది కొంతమంది కన్నా సమాజంలో ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను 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 ఈ నిర్వహిస్తున్న క్రమంలో కొంతమంది వ్యక్తులు గత మూడు నాలుగు సంవత్సరాలుగా అనుమతుల ప్రక్రియలో, అనుమతుల ప్రక్రియల ముందు, జేఎన్టీ ఏఐసిటి అనుమతుల ప్రక్రియ ముందు మరియు అడ్మిషన్ల ప్రక్రియ ముందు దుష్ప్రచారాలు చేస్తూ, అసత్య అబద్ధపు ఆరోపణలతోటి ఆరోపణలు చేస్తూ, అట్టి ఆరోపణల్ని సోషల్ మీడియాలలో ప్రచారం చేస్తూ, మాకు ఇచ్చేటువంటి అనుమతులలో మాకు వచ్చే అడ్మిషన్లపై ప్రభావం చూపించి ఇంకా నేను ఆర్థికంగా కూరుకుపోయి ఇంకా ఇంకా కోట్ల అప్పులలో నష్టపోవాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు. అటువంటి వాళ్లకు నా యొక్క హృదయపూర్వక నివేదన, అలా అలా చేయటం వల్ల మీకు వచ్చేటువంటి ప్రయోజనం ఏమీ ఉండదు. ఒకవేళ మీకు నేనేమన్నా వ్యక్తిగతంగా ఎవరికైనా నష్టం కలిగించుంటే ఆ నష్టాన్ని మీరు ఏ వ్యక్తి దగ్గర కానీ వ్యవస్థల దగ్గర కానీ కూర్చొని ఆ నష్టాన్ని నేను మీకు మీకు చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాను. మీకు ఆ రకంగా ప్రయాణం ఆ రకంగా ప్రయత్నం చేసి మీ నష్టాన్ని పూడ్చుకోండి తప్ప, కానీ మీకు జరిగిన నష్టం కోసం నన్ను నిత్య సమాజంలో అపనిందలతోటి, అవమానాలతోటి, అసత్య ప్రచారంతో నన్ను కళాశాలను చెడు ప్రచారాలు చేస్తూ అనవసరంగా మమ్మల్ని పది మంది నోళ్లలో తప్పుడుగా నానేటట్లు చేయొద్దని నా విజ్ఞప్తి. వ్యవస్థ అన్న తర్వాత నూటికి నూరు వాళ్ళు ఎవరం కూడా పూర్తిగా పద్ధతి ప్రకారం నడపలేము. నా దాంట్లో కూడా ఉంటే ఒకటి రెండు లోపాలు ఉండొచ్చు, లేవని నేనేం అనట్లేదు. కానీ మీరు లోప అతి అతి లోపాలు తక్కువ ఉన్నటువంటి కళాశాలల స్థాయి స్థాయిలోనే మాది ఉంటుంది తప్ప లేకుండా ఉండదు. కాబట్టి దయచేసి నా పరిస్థితుల్ని, కళాశాల పరిస్థితుల్ని అర్థం చేసుకొని మీరు రావాల్సిన మార్గంలో మీకు ఏమైనా నష్టం జరిగి ఉంటే మార్గంలో వచ్చి మీ నష్టాన్ని పూడ్చుకోండి తప్ప, కానీ అటువంటి ప్రయత్నాలు చేయకుండా ఇలా బజార్లు వేయాలి, బంద్ చేయించాలనేటువంటి ప్రయత్నం కరెక్ట్ కాదు. లేదా మీరు కళాశాల బంద్ చేయించడమే ప్రధాన ఉద్దేశం అనేటువంటిది కనుక మీకు మీ మీకు అటువంటి ఉద్దేశం ఉంటే చెబితే ఎవరు మీరు బంద్ చేయించడానికి ప్రయత్నం చేయటం, నేను దాన్ని ప్రతిసారి నా వివరణ ఇచ్చుకోవడం కోసం తిరగటం, సంవత్సరాల తరబడి మీరు నేను తిరిగేదానికంటే వ్యవస్థల చుట్టూ కార్యాలయాల చుట్టూ తిరిగేదానికంటే మీ ప్రధాన ఉద్దేశం అదైతే కూడా మీరు మీ మీ ఉద్దేశాన్ని చెప్తే నేను వెంటనే కాలేజీ మూసేయడానికి సిద్ధంగా ఉన్నా. దయచేసి మీరు అది అర్థం చేసుకొని సహకరించాలని నా మనవి.